కానీ కానీ రఘురామ్ గారు, ఇక్కడ ఈ కూటమి ఏర్పాటు కోసం ఢిల్లీ పెద్దల చేత చివాట్లు సైతం తిన్నాను, వాళ్ళు నా నన్ను తిట్టారు కూడా, ఈ పొత్తు పొత్తు పెట్టుకోవాలి అని చెప్పి ఒప్పించేటువంటి క్రమంలో చివరికి ఢిల్లీ పెద్దల చేత చివాట్లు కూడా తిన్నాను అన్నారు.
క్షమాపణలు చెప్పాను, కాళ్ళ దగ్గర పోండి. అద్భుతమైన హీరోని అలా పని ఆ పని చేయించారు మీరు.
అంటే అన్ని చివాట్లు పెట్టి మీరు చివరికి భయపెట్టో, బలవంతం పెట్టో, మొహమాట పెట్టో, చివరికి
సార్ ఒప్పి అంటే దేనికి?
కాళ్ళ కాళ్ళు పట్టుకుని
అల్టిమేట్గా
లేదు లేదు వినండి,
ఉండిపోయానన్నారండి.
తెలుగుదేశం పార్టీతో కూడా పొత్తు కుదిర్చాల్సిన పరిస్థితి
ఎందుకు లేదు లేదు వినండి వినండి
లక్ష మంది పిలిపిస్తూ వస్తే
వచ్చిందా?
వినండి ఆయన చెప్పిన
అద్భుతమైన ప్రజాదరణ గల హీరోని
ఒక్క నిమిషం శ్రీనివాస్ గారు ఆగండి, రఘురామ్ రఘురామ్ గారు చెప్పండి, రఘురామ్ గారు చెప్ప రఘురామ్ గారు చెప్పండి.
ఆయన చెప్పిన కంటెంట్ సార్, నేను ఒక్క నిమిషం, జ జనసేన నాయకు ఒక్క నిమిషం జనసేన నాయకులు చెప్తారు కానీ నేను ఆయన చెప్పిన కంటెంట్ని విన్నాను పూర్తిగా, ఆయనతో మాట్లాడాను కూడా. ఆయన చెప్పింది ఏంటంటే ఎలాగైనా పొత్తు కుదరాలి, కుదిరి రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి యొక్క పరిపాలన, నిరంకుశ పరిపాలన అంతం చేయాలని ఆ ఉద్దేశంతో ఆ కంటెంట్తో ఆయన చెప్పాడు తప్పించి ఇదేదో పొత్తుకెళ్తే తిట్టారు, పొత్తు వద్దన్నారు అని కాదండి. ఈ ముగ్గురు ఆయన ఫస్ట్ నుంచి ఒకటే చెప్తున్నాడు, పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ నుంచి ఒకటే చెప్తున్నాడు.
పొత్తు కుదిర్చే క్రమంలో ఢిల్లీ నాయకుల చేత చివాట్లు సైతం
ఏం చెప్తున్నాడు ఆయన?
క్షమాపణలు ఎందుకు చెప్పించుకున్నారు
తిన్నాను అన్న పవన్ కళ్యాణ్ గారి మాటలు
లేదు లేదు
ఆయనతో?
నిజం కదా? పబ్లిక్ మీటింగ్లో చెప్పాడు కదా ఆయన, రహస్యంగా చెప్పలే, మీకు నాకేం
లేదు అదే దేనికని చెప్తున్నా వినండి,
క్షమాపణలు ఎందుకు
చెప్పలే,
దేనికైనా చెప్తున్నా,
చెప్పించుకున్నారు ఆయనతో?
ఓపెన్గా పబ్లిక్ మీటింగ్లో
ఏం తప్పు చేశాడు
ఎందుకు
చెప్పాడు ఆయన.
ఆయన?
అరే దేనికి అని
రాష్ట్రం కోసం నిలబడ్డాడు
పవన్ కళ్యాణ్ గారు పబ్లిక్ మీటింగ్లో
చెప్తానండి, పొత్తు
రఘురామ్ గారు.
చెప్పాడు ఆ విషయం, దాచిపెట్టలే, రహస్యంగా మాట్లాడాలి.
కుదరాలి చెప్పండి. ఓటు ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క ఒక్క నిమిషం
క్షమాపణలు ఎందుకు చెప్పారు? ఎందుకు చెప్పించుకున్నారు?
చెప్పనండి
అద్భుతమైన ప్రజాదండ కలిగిన హీరోతో క్షమాపణలు ఎందుకు చెప్పించుకున్నారండి?
ఒత్తు పొత్తు కుదరాలి. ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం ఒక్క నిమిషం చెప్తున్నా, అక్కడికే వస్తున్నా.
ఏం తప్పు చేశారు ఆయన? నిలబడి ఉన్నాడు,
శ్రీనివాస్ గారు ఒక నిమిషం, శ్రీనివాస్ గారు ఒక నిమిషం,
ఎలాగైనా
పాచిపోయిన లడ్డూలు అన్నాడు రఘురామ్ గారు.
శ్రీనివాస్ గారు ఒక నిమిషం, రఘురామ్ గారు మాట
ప్రభుత్వ సార్
లేదు, మనం అర్థవంతమైన
పూర్తవనండి, ఆయన
ఒక్క నిమిషం అన్న, ఒక్క
డిస్కషన్ చేద్దాం.
వివరణ ఆయన వివరణ వినతాలు మీరు రియాక్ట్ అవ్వచ్చు.
నిమిషం అన్న, ఒక్క నిమిషం
ఒక నిమిషం
అదే ఓకే ఓకే రఘురామ్ గారు,
అన్న,
శ్రీనివాస్ గారు.
అర్థవంతమైన డిస్కషన్ చేద్దాం.
ఒక్క నిమిషం, అర్థవంతంగా వస్తున్నా, చెప్పనిస్తే కదా అన్న, చెప్పనిస్తే కదా అదే చెప్పేది.
Okay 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 please, okay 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 okay
ఆయన ఏమన్నాడంటే ప్రతిపక్షాల యొక్క vote చీలకుండా ఈ ప్రభుత్వాన్ని దించలేము కాబట్టి ఓటు చీలకూడదు, ప్రతి ప్రభుత్వం వ్యతిరేక ఓటు చీలకుండా ఈ ప్రభుత్వాన్ని గద్దె దించాలి, ఏమాత్రము వదలకూడదు, ఇలాంటి యొక్క అవకాశాన్ని వదలకూడదని తాపత్రయపడ్డాడు.
okay please
ప్రభుత్వాన్ని దించాలని తాపత్రయపడ్డాడు కాబట్టి ఎంత కష్టమైనా నష్టమైనా ఫస్ట్ ఢిల్లీ వెళ్ళాల్సింది వెళ్ళాను, మాట్లాడాను, ఒప్పించానని చెప్పాడు.
fine.
ఒప్పించగలిగాడు ఆయన. ఎస్, ముగ్గురు కలవాలి, ముగ్గురు కలవాలని ఒప్పించగలిగాడు,
క్షమాపణలు చెప్పానన్నారండి. క్షమాపణలు దేనికి చెప్పాల్సి వచ్చింది?
రైట్, ఒక్క నిమిషం అయితే
దానిలో తప్పేం లేదు. దానిలో
అద్భుతమైన పోరాట
రఘురామ్ గారు రఘురామ్ గారు ఒక్క
సార్ సార్ దేనికి
యోధుడు.
నిమిషం అయితే రఘురామ్ గారు ఒక్క నిమిషం అయితే గౌతమ్ గారు కూడా రియాక్ట్ అవుతారు.
చెప్పాలని క్షమాపణ? ఎందుకంటే బీజేపీ ఒక్క నిమిషం, కేంద్ర నాయకత్వం ఎవరిని క్షమాపణ చెప్పమందు, ఎవడి ఎవరికి క్షమాపణ చెప్పదు, ఎవరికి క్షమాపణ చెప్పమని చెప్పించుకోదు కూడా, అవసరం లేదు బీజేపీకి.
రఘురామ్ గారు ఒక్క నిమిషం, ఓకే, ఒక్కసారి కంటిన్యూ చేద్దాం, ఈ డిబేట్ అయిపోలేదు రఘురామ్ గారు, ఒక్క నిమిషం. ఒక్క